కళ్లేపల్లి లో షిరిడి సాయినాధుని యంత్ర ప్రతిష్ట విగ్రహావిష్కరణ మహోత్సవం. శ్రీకాకుళం రూరల్ మండలం కల్లెపల్లి గ్రామంలో శ్రీ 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 గౌరీ సమేత మణి నాగేశ్వర స్వామివారి దేవస్థానం ప్రాంగణమున శ్రీ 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 షిరిడి సాయినాథుని యంత్ర ప్రతిష్ట విగ్రహావిష్కరణ మహోత్సవం బుధవారం అంగరంగ వైభవంగా ప్రారంభమైనది. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణదాత మూకళ్ళ జయానంద్ మాట్లాడుతూ ఈరోజు బుధవారం నుండి 14వ తేదీ శుక్రవారం వరకు కార్యక్రమాలు జరుగుతాయని, ఈరోజు ఉదయం 9 గంటల నుండి 21 మంది దంపతులతో విఘ్నేశ్వర పూజ, రక్షా సూత్రధారణ, అఖండ దీపారాధన, జల దివాసము, నవగ్రహ ఆరాధన, పుణ్యాహవచనం, మండలారాధన, ప్రతిష్టా సంకల్పము, జలాధివాసము మొదలగు కార్యక్రమాలతో ప్రారంభం అయ్యాయని, కార్యక్రమాలు ప్రతిరోజు 3 రోజులు జరుగుతాయని, చివరి రోజున 14వ తేదీన శుక్రవారం ఉదయం 10 గంటలకు షిరిడి సాయినాథుని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుందని, విగ్రహ ప్రతిష్ఠ రోజునే మధ్యాహ్నం అన్న సమారాధన జరుగుతుందని, చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలందరూ వచ్చి సాయినాథుని దర్శించుకుని ప్రసాదం స్వీకరించి స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ మూకళ్ళ శ్రీనివాసరావు, మూకళ్ళ అప్పలసూరి, మూకళ్ళ వెంకటాద్రి, గోవింద్, తవిటిరాజు, సాధురాము, వెంకటరమణ, చంద్రపతి రమణ, మోహన్ రావు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరూ విచ్చేసి ఇక్కడ విఘ్నేశ్వర పూజా కార్యక్రమంలో పాల్గొని ముందుగా బ్రాహ్మణోత్తములచే విఘ్నేశ్వర పూజా కార్యక్రమం జరుగుతుంది. గుడివీధి వాస్తవ్యులు ఆగమ పండిత్ ఋత్విక్ బ్రహ్మశ్రీ వాహినీపతి మణిశర్మ గారు, బ్రహ్మశ్రీ వేదుల కాళీప్రసాద్ శర్మ గారు, మేడూరి సంతోష్ శర్మ గారు, బ్రహ్మశ్రీ పాకల సుబ్రహ్మణ్య శర్మ గారు, బ్రహ్మశ్రీ గోవింద సుబ్రహ్మణ్య శర్మ గారి ఆధ్వర్యంలో, అలాగే గ్రామ పురోహితులు శ్రీ ఆరవల్లి రవిశర్మ గారు, అర్చకులు విప్పిలి సూర్యనారాయణమూర్తి మరియు షిరిడి సాయినాథుని ప్రతిష్టా మహోత్సవాలు, గణపతి దత్తాత్రేయ యంత్ర ప్రతిష్టలు అందరి సహాయ సహకారాలు జరుగుతాయి. అందరూ భక్తులు విఘ్నేశ్వర పూజ చేసి కంకణాలు ధరించి ఈ 3 రోజులు దీక్షగా ఉంటారని మరీ మరీ కోరుతున్నాం. చాలామంది దంపతులు ఇక్కడికి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చి ఉన్నారు. ఇంకా ఎవరైనా భక్తులు రావాల్సి ఉంటే దయచేసి ఒక 5-10 నిమిషాల్లో వస్తే వాళ్ళు కూడా ఒక పళ్ళెం, పసుపుండ, కుంకుమ, ఊదుతులు, కర్పూరం, తమలపాకులు, చెక్కలు అన్నీ ఇక్కడే ఉంచుతాం. మీరేం పట్టుకొని రావాల్సిన పని లేదు. అలాగ దంపతులు వస్తే చాలు. ఈ 3 రోజులు కూడా నియమాలు పెద్దగా ఉండవు. సాయినాథునికి ఎక్కువ నియమాలు ఉన్నాయి లేవు. అటువంటి మహాదేవుడు మన మనసులో భగవంతుడు వెంటనే నెరవేరుస్తాడని చాలామంది నమ్మకం. మనం చేసుకున్న పుణ్యం ఏంటంటే, ఎప్పుడైతే షిరిడి సాయి షిరిడి వెళ్దామనే కోరికుంటే అప్పుడు మనం ఆ కోరిక
కల్లేపల్లి గ్రామంలో శ్రీ గౌరీ సమేత మణినాగేశ్వర స్వామి ప్రాంగణంలో నిర్మించబడ్డ నూతన మందిరము శ్రీ షిరిడి సాయీశ్వర మందిరము. ఇది నేటి దినము 12/3/2025 నుండి 14/3/2025 వరకు 3 రోజులు జ్యోతిష్యులు, గ్రామ పురోహితులు, పెద్దలు నిర్ణయం మేరకు నూతన మందిర ప్రారంభోత్సవం జరిగింది, జరుగుతుంది. ముఖ్యంగా ప్రధాన ఘట్టాలైనటువంటి కార్యక్రమాలు ఈరోజు విఘ్నేశ్వర పూజ, యాగశాల ప్రవేశం ఇప్పుడు జరిగాయి. తర్వాత సాయంత్రం స్వామివార్లు షిరిడి సాయిబాబా గారి విగ్రహము, దత్తాత్రేయ స్వామి విగ్రహము, విఘ్నేశ్వరుని విగ్రహము, పాదుకులు అన్నీ కూడా తాళ మేళాలతో, ముఖ్యంగా మహిళలతో కోలాటము, చెక్క భజన, మహిళా భజన బృందంతో బల్లు వేషాలతో ఊరేగింపుగా కల్లేపల్లి మన మందిరం నుండి కల్లేపల్లి మొత్తం కూడా ఊరేగించడం జరుగుతుంది. ఊరేగించి ఈ కార్యక్రమం స్వామివారి విగ్రహాలు ప్రతి ఒక్కరు కూడా చూసి దర్శించుకునే విధంగా ఊరేగింపు జరిగి మళ్ళీ ఆ విగ్రహాలు ఇక్కడికి చేరుకుంటాయి. తర్వాత యాగం అనేది ప్రారంభమవుతుంది. అందరు మహిళలు కూడా ఇందులో భారీ ఎత్తున కలశాలతో నీళ్లు పట్టుకొని వస్తారు. వారందరూ కూడా ఇందులో పాల్గొంటారు. ఇది జయప్రదం చేస్తారు. దీన్ని అందరూ కూడా సంతోషంగా విజయవంతంగా సాగిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వతీ నమః. శ్రీ గురుభ్యో నమః. భక్త మహాశయులు కోరిక మేరకు శ్రీ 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 షిరిడి సాయినాథుని గణపతి అలాగే దత్తాత్రేయుడి యొక్క యంత్ర విగ్రహమూర్తి ప్రతిష్టాపన కార్యక్రమం ఈ 3 రోజులు దివ్యంగా జరుగుతుంది. అలాగే ఈరోజు ప్రథమంలో గణపతి పూజ, పుణ్యాహవచనం, పరిషత్ ప్రాయశ్చిత్తం, అలాగే దీక్షాధారణ, యాగశాల ప్రవేశం, మండప అధిష్టాన దేవతలకి ఆవాహన, అంకురారోపణ కార్యక్రమం కూడా ఉదయం కాల సమయంలో జరిగాయి. అలాగే సాయంత్రం భక్త మహాశయులందరి చేత, మహిళల చేత స్వామివారి తిరువీధి మహోత్సవం, తదనంతరం కూడా హోమ కార్యక్రమాలు, అలాగే జలాదివాసం కార్యక్రమాలు ఈరోజు ఉన్నాయి. అలాగే రేపు కూడా విశేషంగా స్వామివారికి క్షీరాదివాసం, పంచామృతాలతో అభిషేకం, సాయంత్రం హవనాలు, విశేష కార్యక్రమాలు. అలాగే మూడో రోజు స్వామివారి విగ్రహ మూర్తి ప్రతిష్టాపన కార్యక్రమం కూడా కల్లేపల్లి గ్రామంలో విశేషంగా జరుగుతున్నది. దీనికి భక్తులందరూ కూడా ఆహ్వానితులై స్వామివారి యొక్క కరుణాకటాక్ష వీక్షాలు పొందుతారని మరీ మరీ కోరుతున్నాం. స్వస్తి.